రెడ్డి గారిది జూలైలో యాత్ర ఉండొచ్చు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. యాత్ర నిజంగా చేసే అవకాశం ఉందా?
ఈ ఇప్పుడు ఇప్పటి నుంచి భూత ఎలా చేయడండి. ఎలక్షన్ సంవత్సరం ముందో 6 నెలల ముందో మొదలెడతారు.
అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ తోటి కొద్దిగా బూస్ట్ వచ్చే అవకాశం ఉంది కదా.
వచ్చినప్పుడు చంద్రబాబు గారు ఇప్పుడున్న సర్కమ్స్టాన్సెస్ బ్రహ్మాండంగా ప్రిడిక్ట్ చేస్తాడు. ఆయన లోకల్ బాడీస్ పెడతారా పెట్టరా? పెట్టరనే అనిపిస్తుంది. ఎందుకంటే లేదంటే ఎంత ఆధారం మీద ఆ సర్పంచ్లను గుంజుకోవడం, నెక్స్ట్ వీళ్ళని గుంజుకోవడం, మున్సిపల్ చైర్మన్లు గుంజుకోవడం, ఇవన్నీ జరగవు కదా. ఏ సంవత్సరం తర్వాత వచ్చే ఎలక్షన్ మేము చూసుకుంటాం అంటారు ఎవరన్నా. గుంజుకునే కార్యక్రమం ఉందంటే శాశ్వత పథకం అని అర్థం.
జనరల్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితే గవర్నమెంట్లో ఎవరున్నారో వాళ్ళకే ఎక్కువగా ఎడ్జ్ ఉంటుంది కదా.
అందుకే సార్ మీరు ఒక కొత్త గెజిట్ ఒకటి ఇమ్మనండి గవర్నమెంట్ని. ఏమన్నా జీవో పాస్ చేస్తే ఈవిడు గెలుస్తున్న గెలండి, గవర్నమెంట్ మారగానే ఆ గవర్నమెంట్ సర్పంచ్లు, ఆ గవర్నమెంట్ జెడ్పీ చైర్మన్లు, ఆ గవర్నమెంట్ మున్సిపల్ చైర్మన్లే ఉంటారు అంతే. అంతేకాని మేము అనవసరంగా ఎలక్షన్లు తగలబెట్టుకోకండి చెప్పండి,
నామినేటెడ్ పోస్టులాగా ఇచ్చేయాలంటారు.
ఇచ్చేయాలి అంతే. ఇన్ని దిక్కుమాల నామినేటెడ్ పోస్టులు ఉన్నప్పుడు దానికేమి?
ఓకే, KS Prasad గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనకి పోలీసు ఆంక్షలు, దీన్ని ఎట్లా చూస్తారు? గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు యువగళానికి ఆంక్షలు విధించారు, చంద్రబాబు గారి సమావేశాలకు ఆంక్షలు విధించారు. అట్లాగే చూస్తారు, దీన్ని ఇంత ప్రత్యేకంగా చూస్తారు?
నేను ఒక విషయం చెప్తాను సార్, ప్రజాస్వామ్యంలో అరుదైన వ్యక్తులు కొంతమంది ఉంటారు. అందులో ఒకరు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, ఇంకొకరు రాజశేఖర రెడ్డి గారు, ఇంకొకరు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ప్రజల్లోంచి ఆవిష్కృతులైన నాయకులు. మీకు అర్థమైంది సార్? ప్రజల్లోంచి ఆవిష్కృతులైన నాయకులకి స్వచ్ఛందంగానూ ప్రతిస్పందన ఫ్రమ్ ప్రజల నుంచే ఉంటుంది. సో ఆ ప్రజా వెల్లువల్ని, ఆ ప్రజా కెరటాలని ఆపడం సముద్రంలో కెరటాలను ఆపడంతో సమానం. అవి ఆపలేము. ఇప్పుడు ఉదాహరణకి మీరు 1200 మంది పోలీసులతో రాప్తాడులో నిలువరించిన ప్రయత్నం చేశారు. కానీ సేలల్లోంచి పొలాల గట్లంపట పరిగెట్టుకుని వచ్చి ఆయన దగ్గరికి స్వచ్ఛందంగా తరలి వచ్చిన వాళ్ళని నిలువరించగలిగారు పోలీసులు? రోప్ పార్టీ లేకుండా మంగళగిరి దగ్గర ఉన్న గుంటూరులో ఉన్న రైతు మిర్చి యార్డుకి వెళ్ళాడు. ఎవరు నిలువరించగలిగారు?